తెలంగాణ రాజధాని హైదరాబాద్ నగరాన్ని ట్రాఫిక్ ఫ్రీ సిటీగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. ఇందులో భాగంగానే వ్యూహాత్మక రహదారి అభివృద్ధి ప్రణాళిక కింద నగరంలో ఫ్లైఓవర్స్ ను, అండర్ పాస్లను నిర్మిస్తూ ట్రాఫిక్ కు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నారు.
ఎస్ఆర్డీపీ కింద ఆరాంఘర్ నుంచి నెహ్రూ జూ పార్క్ వరకు నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఫ్లైఓవర్ను నిర్మిస్తున్నారు. ఇది హైదరాబాద్ నగరంలో రెండో అతిపెద్ద ఫ్లైఓవర్. ఆరాంఘర్ చౌరస్తా దగ్గర నిర్మిస్తోన్న ఈ ఫ్లైఓవర్ పనులు ప్రస్తుతం నత్తనడకన సాగుతుండటంతో ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్లో ఎన్ని సౌకర్యాలు ఉన్నా సగటు మానవుడికి ట్రాఫిక్ కష్టాలు తప్పవు. గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకుని ఇబ్బంది పడాల్సిందే. తమ జీవితమంతా ట్రాఫిక్లోనే అయిపోతుందని కొందరు నెటిజన్లు అప్పుడప్పుడు చమత్కరిస్తూ తమ బాధను వ్యక్తం చేస్తూ ఉంటారు కూడా. ఇక వర్షాకాలం వచ్చిందంటే ట్రాఫిక్ సమస్యల గురించి మాట్లాడుకోకపోవడమే మంచిది. నగరంలో ఇలాంటి ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్న ప్రాంతాలను గుర్తించి ప్రభుత్వం బేగంపేట, పంజగుట్ట, ప్యారడైజ్ వంటి ప్రాంతాల్లో ఫ్లైఓవర్లు నిర్మించి కొంతమేరకు ట్రాఫిక్ సమస్యను తగ్గించింది. మళ్లా ఇంకా ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రాంతాలను గుర్తిస్తూ ఫ్లైఓవర్ నిర్మాణం పనులు చేస్తున్నారు. అయితే జూ పార్క్ ఆరాంఘర్ చౌరస్తా దగ్గర ఎక్కువగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తడంతో ప్రస్తుతం జూ పార్క్ ఆరాంఘర్ దగ్గర ఓ ఫ్లైఓవర్ నిర్మాణం పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఐదు సంవత్సరాలు అయిందని, ఇంకెప్పుడు పూర్తవుతుందో తెలియడం లేదని స్థానికులు వాపోతున్నారు.
సార్, మేము వర్షాకాలంలో ఉంటాము. ఇది ట్రాఫిక్ అయితే మస్తు జామ్ పరిశాన్ ఉంది. జల్సే జల్ది ఇది మంచిగా బ్రిడ్జ్ పని కొత్తగా కావాలి. మళ్ళీ జల్ది జల్ది పనులు సులువు అవుతున్నాయి. జల్ది జల్ది పనులు జర కావాలని కోరుతున్నాం రేవంత్ రెడ్డికి మేము. మళ్ళీ ఇంకొక ట్రాఫిక్ ఫుల్ జామ్ జామ్ అవుతుంది ఇక్కడ. విన్నావా? ఎన్ని రోజులు అంటే ఒక ఐదు ఐదు సంవత్సరాలు ఇది. విన్నావా? ఐదు సంవత్సరాలు ఇంకా ఇంకో సంవత్సరం పడుతుందేమో సార్. దా సంవత్సరం పట్టకుండా జల్ది జల్ది కావాలని మనం కోరుకుంటున్నాం.
ఫ్లైఓవర్ నిర్మాణాలు ఎంత వేగంగా జరిగితే అంత వేగంగా ట్రాఫిక్ సమస్యలను అధిగమించవచ్చు. సరైన సమయానికి ఆఫీసులకు, ఇంటికి ట్రాఫిక్ చిక్కులు లేకుండా చేరుకోవచ్చు. ఇప్పుడు జూ పార్క్ ఆరాంఘర్ దగ్గర కడుతున్న ఫ్లైఓవర్ పనులు నత్తనడకన కొనసాగుతూనే ఉన్నాయి. పాతబస్తీ ఎంజీబీఎస్ నుంచి చాలా సులువుగా బెంగళూరు హైవేకి రావచ్చు. ఈ ఫ్లైఓవర్తో శంషాబాద్ నుంచి హైదరాబాద్ నగరంలోకి ఫ్లైఓవర్ ద్వారా ట్రాఫిక్ చిక్కులు లేకుండా ప్రవేశించేయచ్చు. హైదరాబాద్ నగరానికి రోజుకు ఎంతో మంది వస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా నగరానికి బెంగళూరు, ఏపీ నుంచి ఎక్కువగా వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఫ్లైఓవర్ ఎలాంటి ట్రాఫిక్ చిక్కులు లేకుండా నగరంలోకి ప్రవేశించేలా చేస్తుంది. కానీ పనులు నెమ్మదించడంతో ట్రాఫిక్ జామ్ అయి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆరాంఘర్ ఫ్లైఓవర్ నిర్మాణం కోసం రోడ్లు తవ్వడంతో ట్రాఫిక్తో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ఫ్లైఓవర్ పనులు వేగవంతం చేయాలని వాళ్లంతా కోరుతున్నారు.
హైదరాబాద్ నగరంలో ఎన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ ట్రాఫిక్ సమస్యలు అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. వర్షాకాలంలో అయితే ట్రాఫిక్ సమస్యల గురించి చెప్పనక్కర్లేదు. వర్షాలు పడినప్పుడు ఎటు చూసిన రోడ్లన్నీ ట్రాఫిక్ జామ్ అయ్యి బ్లాక్ అవుతూనే ఉంటాయి. అయితే ఇలాంటి ట్రాఫిక్ సమస్యలను అధిగమించేందుకు అధికారంలో ఉన్న ప్రతి ప్రభుత్వం ఫ్లైఓవర్స్ అయితే నిర్మిస్తుంది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, జూ పార్క్ నుంచి ఆరంగర్ మధ్య చౌరస్తా మధ్యలో అయితే ఒక ఫ్లైఓవర్ అయితే నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ పనులు కొనసాగుతున్నప్పటికీ మాత్రం వాహనదారులకైతే ట్రాఫిక్ సమస్యలు అయితే తప్పడం లేవని చెప్తున్నారు. అయితే ఫ్లైఓవర్ కోసం ఇక్కడ రోడ్లు తవ్వి తవ్వినప్పుడు వర్షాలు పడి రోడ్లన్నీ జలమయం అయ్యి ట్రాఫిక్ సమస్యలు అయితే ఇంకా ఎక్కువగా తలెత్తుతున్నాయని చెప్తున్నారు. అయితే మన హైదరాబాద్ నగరానికి బెంగళూరు, ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే ఎక్కువగా రాకపోకలు ఉంటాయి. అయితే అలాంటి వాళ్ళకి ఇది సులువుగా హైదరాబాద్ నగరానికి పాత బస్తీ ఎంజీబీఎస్ నుంచి అయితే చాలా సులువుగా బెంగళూరు హైవేకి వెళ్ళిపోవచ్చు అని ఇక్కడ ప్రభుత్వం అయితే ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టింది. అయితే ఈ పనులు కొనసాగుతున్నప్పటికీ కూడా చాలా వేగవంతంగా ఇంకా పనులను వేగవంతం చేసి వాహనదారులకు ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చూడాలి అని వాహనదారులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో అలేఖ్య, hmtv హైదరాబాద్.